ఈ కలర్స్ వస్తాయి. ఇది అయితే థౌజండ్కి టూ, థౌజండ్కి టూ,
థౌజండ్ వెయ్యిలో రెండు చీరలు ఇస్తాను సార్.
వెయ్యి రూపాయలు రెండు చీరలు.
థౌజండ్కి టూ చీర చూడండి. సాఫ్ట్ సిల్క్ ఉంటుంది, పట్టు ఐటమ్ మీకు చాలా బాగుంటుంది.
ఈ మొత్తం చీరలు వచ్చింది.
సో
ఇందులో అయితే నువ్వు కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి. వీడియో పెద్ద అవుతుందని రెండు డిజైన్స్ చూపిస్తున్నా.
జస్ట్
అయితే రేట్ నువ్వు చాలా హైలైట్ రేట్ ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ సారీస్, రెండు చీరలు.
జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి రెండు చీరలు. ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో మీకు పదిహేను వందల రెండు చీరలు వస్తుంది. దీంట్లో స్పెషల్లీ మీకు ఏముందంటే ఇక్కడ టూ బ్లౌజెస్ వచ్చినాయి. అంటే ఇప్పుడు స్పెషల్ బ్లౌజ్ ఒకటి వచ్చింది.
వర్క్ బ్లౌజ్ ఒకటే, సెల్ఫ్ పట్టు బ్లౌజ్ ఒకటే వచ్చింది.
వావ్ వావ్, స్పెషల్ ఆఫర్లో ఉంది ఇది చూడండి, మంచిగా ఉంది ఆ చీర. ఓహో వావ్ ఐటమ్ ఉంది చూడండి, కొత్త డిజైన్ ఉంది,
ఇది ఇవి అయితే మొత్తం గోల్డ్ స్టోన్తోనే ఉన్నాయండి.
గోల్డ్ స్టోన్
గోల్డ్ స్టోన్తోనే ఉంది. చాలా మంచి డిజైనింగ్, కొత్త డిజైన్.
మధ్యలో కూడా మీకు స్టోన్స్
మిడిల్ అయితే నువ్వు ఇది కూడా గోల్డ్ స్టోన్ వర్క్. మంచి మంచి కొత్త కొత్త డిజైన్స్, జాల్ వర్క్తోన heavy zircon work,
చూడండి. వావ్, వర్క్లో చూడండి, heavy zircon work, cut work ఉంది కింద మీకు ఇంకా full చాలా బాగుంది సార్.
full heavy work ఉందండి.
ఇది పెళ్లి సీజన్లో కోసం కూడా చాలా పనికి వస్తుంది, మంచిగా ఉంటుంది చూడండి.
ఇది ఒక డిజైన్.
ఓకే వావ్, ఎలా ఉంది చూడండి, ఇది కూడా మంచిగా ఉంది. కింద మీకు
ఇవి కూడా చాలా నీందరి వర్క్, ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి.
ఇలా పైపింగ్ ఉంది, మీకు వర్క్ కూడా హెవీ ఉంది చూడండి. చూడండి అన్నీ సార్ స్పెషల్ ఐటమ్స్ తీసుకొచ్చారు ఇవాళ. ఆహా చూడండి, ఇది కూడా border.
Super ఉన్నాయి. బార్డర్ కూడా చాలా బాగుంది. మిడిల్లో ఫ్లవర్స్ వచ్చింది. చాలా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్తో ఉన్నాయి.
Hi viewers, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి న్యూ లుక్స్. న్యూ లుక్స్లో ఇవాళ అయితే చాలా స్పెషల్ వీడియో అవుతుంది. ఎందుకంటే ఇప్పుడైతే వినాయక చవితి, దాన్ని బట్టి మళ్ళీ తర్వాత దసరా సీజన్ ఉంది. దసరా సీజన్ అంటే అందరూ ఫెస్టివల్ సీజన్ కోసం మంచి ఆఫర్ రకాలు వచ్చినాయండి, కొత్త కొత్త రకాలు వచ్చినాయండి. ఇక్కడ నుంచి మీరు డైలీ వేర్, ఫ్యాన్సీ పట్టు అన్ని వెరైటీస్ దొరుకుతాయి. ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే ఫ్యాన్సీ ఫ్యాన్సీ రకాలు చూపిస్తున్నామండి, ఎందుకంటే సీజన్ కోసం. సో ఆఫర్ రకాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఎస్పెషల్లీ ఏముందంటే మన వ్యూవర్స్ కోసం, సార్ మన ఛానల్ కోసం వ్యూవర్స్ కోసం మనకు ఇప్పుడు ఇక్కడ బిల్లింగ్ ఏం లేదు, ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ అలా ఏం లేదు. సింగిల్ చీర కూడా తీసుకోవచ్చు మీరు. సో ఇప్పుడు అడ్రస్ కూడా ఒకసారి చెప్తాను సార్. హైదరాబాద్లో మదీనా మార్కెట్ ఉంది. మదీనా మార్కెట్ అంటే మదీనా సిగ్నల్ ఉంది. మదీనా సిగ్నల్ కన్నా కొంచెం కొంచెం ముందులో వస్తేనే రైట్ సైడ్లో న్యూ లుక్ అని ఉంటుంది. ఎగ్జాక్ట్లీ లొకేషన్ అంటే మీకు మఖ్దూమ్ బజార్ అని ఉంటుంది, దాని ఆపోజిట్లో న్యూ లుక్ అని ఉంటుంది. సో ఈజీ అడ్రస్ ఉంది. మదీనా సిగ్నల్ దగ్గర వచ్చి స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్ కూడా కాల్ చేయవచ్చండి. ఇంకా స్పెషల్ ఏముందంటే మీకు ఆన్లైన్లో మీకు ఎక్కడికన్నా సింగిల్ చీర కూడా పంపిస్తుంది సార్.
అవునండి, సింగిల్ చీర కూడా పంపిస్తాండి.
సార్
అయితే పని ఏముందంటే పైన స్క్రీన్ ఉంది, స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఆ దాంట్లో స్క్రీన్ షాట్ తీసి పంపించాలండి.
అవును అవును.
నువ్వైతే ఇంకా డిజైన్స్ మోడల్స్ ఏమేమి ఉన్నాయి అన్నీ పంపిస్తారండి.
సో
దాన్ని బట్టి నువ్వు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు అండి.
ఓకే సార్, స్పెషల్ ఆహా స్పెషల్ రకాలు ఇవాళ అయితే సార్ మీకు ఫ్యాన్సీ రకాలు తీసుకొచ్చారు సార్.
ఇంట్లో కూడా కూర్చొని తీసుకోవచ్చు షాపింగ్ కూడా.
పట్టులో ఫ్యాన్సీ రకాలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ మీకు ఇప్పుడు మొత్తం వీడియో చూడండి. ఇంకా ఏమన్నా కావాలంటే కూడా వీడియో కాల్ కూడా చేసి చూడవచ్చండి. సో
అండి, వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంది మా షాప్లో.
సో మొత్తం వీడియో చూద్దాం సార్, స్టార్ట్ చేద్దాం.
సరే, ఫస్ట్ ఐటమ్ మా ఫైమ్ గారు ఆఫర్లో ఇస్తున్నాం. ఇది నూట యాభై రూపాయలు చీరలు, One fifty.
Just one fifty rupees. వా వా సార్.
ఇందులో అయితే రెండు కలర్ వస్తాయి ఫైమ్ గారు, నూట యాభై రూపాయలు పడుతుంది ఇది.
అచ్చా, ఇది మంచి సార్. ఇది డెలివరీ కాదు, ఇంకా క్రేప్ మంచి చీర ఉంటుంది. కానీ ప్రైస్ అయితే సార్ చాలా తక్కువ ఇస్తుంది సార్.
చాలా తక్కువ రేట్ అండి, నూట యాభై రూపాయలు.
ఓహో, నూట యాభై చూడండి, తక్కువ.
నెక్స్ట్ ఐటమ్ ఫైమ్ గారు ప్యూర్ జార్జెట్ వెయిట్లెస్ బట్ట, జారా బట్టలు, జారా ఫ్యాబ్రిక్.
జారా బట్ట. ఓకే,
ఇదిగోండి, దీనికి అయితే ఎలాంటి బ్లౌజ్ వస్తాయండి.
జారా ఫ్యాబ్రిక్ అంటేనే చాలా బాగుంటుంది.
ఇది మొత్తం ఓపెన్ చేయను, ఓపెన్ చేసింటే మళ్ళీ ఫోల్డింగ్ రాదు, అందుకని ఓపెన్ చేసేది.
అవును, అచ్చా,
ఇది బ్లౌజ్ వస్తాయి. దీనికి అయితే ఇది కంగు వస్తాయండి, ఇది కంగు వస్తాయి.
ఓకే చూడండి,
దీనిలో అయితే నువ్వు కలర్ డిజైన్స్ చాలా ఉంది.
వేరే వేరే డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ డిజైన్స్కి సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి.
క్వాలిటీ అంటే జారా ఉండదు, చాలా బాగుంటుందండి, అందరికీ తెలుసు.
ఇది అయితే నువ్వు ఆఫర్లో ఇస్తామండి మూడు వందల యాభై రూపాయలు, త్రీ ఫిఫ్టీ.
త్రీ ఫిఫ్టీ చూడండి, త్రీ ఫిఫ్టీలో జారా ఐటమ్ ఉంది. దీంట్లో మీకు సెట్ వైస్ ఎన్నైనా తీసుకోవచ్చు.
ఎన్ని తీసుకోవాలి, ఎన్ని కావాలి ఎన్ని తీసుకోవచ్చు అన్న. ఒకటే కావాలి ఒకటి, ఐదు కావాలి ఐదు, పది కావాలంటే పది. ఇంట్లో ఉండే యూజ్ చేస్తున్న వాళ్ళ మీద ఉంటాయి.
అవును,
ఎంత అవసరం ఉందో ఎంత కూడా తీసుకోవచ్చు నువ్వు. ఎట్లా ఏం లేదు ఫైవ్ థౌసండ్ తీసుకోవాలి, త్రీ థౌసండ్ ఈ రకాలు తీసుకోవాలి, అట్లా ఏమీ లేదు.
ఏం లేదు. ఓకే,
నువ్వు ఒక్క పీస్ కొంటే ఒక్క పీస్ కూడా పంపిస్తారండి. అయితే స్టార్ట్ చేద్దామండి పట్టులో, ప్యూర్ పట్టు ఐటమ్స్.
పట్టులో.
ఇది అయితే నువ్వు ఆఫర్లో ఉన్నాయండి.
అచ్చా, పట్టు చూడండి.
ఇది ఇలాంటి ఇది కంగు వస్తాయండి.
ఓకే
దీనికి ఎలాంటి బ్లౌజ్ వస్తాయండి, జాకెట్.
ఓకే
ఈ మొత్తం చీర ఎలాంటి డిజైన్స్ వస్తాయి.
చూడండి.
ఇందులో అయితే నువ్వు నాలుగు ఐదు కలర్ వస్తాయి హైలైట్గా.
అచ్చా,
ఇది ఈ కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇది అయితే థౌజండ్కి టూ, థౌజండ్కి టూ,
థౌజండ్ వెయ్యిలో రెండు చీరలు ఇస్తాను సార్.
వెయ్యి రూపాయలు రెండు చీరలు,
థౌజండ్కి టూ చీర చూడండి. సాఫ్ట్ సిల్క్ ఉంటుంది, పట్టు ఐటమ్ మీకు చాలా బాగుంటుంది. కానీ ప్రైస్ అయితే అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఇస్తుంది సార్.
వన్ ప్లస్ వన్లో.
థౌజండ్కి టూ చీరలు.
పట్టులో ఇంకొకటి ఐటమ్ అన్నీ ఆఫర్లో ఇస్తాం ఫైమ్ గారు.
ఓకే,
ఇది
ఇది ఒక పట్టు చూడండి. వావ్, గ్రాండ్ చీర ఉంది.
ఇది ప్యూర్ గోల్డ్ జరీ. ఇది అయితే ఫాల్ ప్రింట్ కాదు ఫైమ్ గారు, వర్క్ ఉండేది. ఇది జూమింగ్ చేసి చూపించండి కస్టమర్స్కి.
కంప్లీట్ వీవింగ్ చూడండి.
జరీ వర్క్ ఉండేది, ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా బాగుంది.
అచ్చా, బాగుంది, చాలా మంచిగా ఉంది చూడండి.
ఇలాంటి కంగు వస్తాయి. ఈ మోడల్తో నా డిజైన్ పళ్ళు బ్లౌజ్ వస్తాయండి.
బ్లాక్ బ్లౌజ్ అవుతుంది.
ఇవి అయితే మొత్తం చీరలు.
ఈ మొత్తం చీరలు వచ్చింది.
సో
ఇందులో అయితే నువ్వు కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి, వీడియో పెద్ద అవుతుందని రెండు డిజైన్స్ చూపిస్తున్నా.
జస్ట్
అయితే రేట్ నువ్వు చాలా హైలైట్ రేట్ ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ సారీస్, రెండు చీరలు.
జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి రెండు చీరలు. ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో మీకు పదిహేను వందల రెండు చీరలు వస్తున్నాయి. థౌజండ్ దగ్గర ఒక చీర ఉంటుంది సార్ బయట, కానీ
బయట ఉంటే చాలా ఎక్కువ ఉన్నాయి. మన అయితే కొత్త షాప్ ఉన్నాయి, కస్టమర్స్కి లాభం ఉండాలి అని పదిహేను వందలకి రెండు చీరలు పెట్టినామన్న.
ఆఫర్లో ఉంది చూడండి ఇది కూడా.
నెక్స్ట్ ఐటమ్ ఫైమ్ గారు, ఇది కూడా పట్టులో ఉంది, చాలా బాగుంది. సాఫ్ట్ పట్టు ఉంటుంది
సాఫ్ట్ పట్టు బాగుంటుంది సార్, గ్యాప్ బార్డర్ స్టైల్ ఉంది.
ఇలాంటి. ఇది చీరలు వస్తాయి, ఇలాంటి కంగు వస్తాయి.
చూస్తారా ఎంత బాగుంది.
ఇది blouse jacket, plain jacket వచ్చింది, బార్డర్ వస్తుంది, చాలా బాగుంది.
Plain blouse, right.
ఇది మొత్తం చీరకి అయితే నువ్వు ఎలాంటి డిజైన్ వస్తాయి.
ఓకే,
ఇదిగో. ఇందులో అయితే ఎలాంటి డిజైన్స్ వేరే వేరే ఉంటాయి, ప్యాటర్న్స్ చాలా ఉంది ఇందులో.
అచ్చా,
ఇది అయితే పన్నెండు వందలకి ఒకటే, రెండు తీసుకుంటే ట్వంటీ ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
ట్వంటీ ఫోర్ హండ్రెడ్కి రెండు, ఒక్కటి తీసుకుంటే పన్నెండు వందలు.
రెండు పన్నెండు వందలు ఆఫర్లో ఉన్నాయి.
ఇది కూడా ఆఫర్లో ఉంది ఇది కూడా స్పెషల్లీ ఇప్పుడు
ఇది కూడా ఇందులో ఇంకా నువ్వు చాలా మోడల్స్ ఉన్నాయి, చూపించడానికి టైం లేదు, వీడియో చిన్న చేయాలని శాంపుల్కి ఒక్కొక్క పీస్ చూపిస్తున్నారండి.
అన్నీ శాంపుల్ కోసం ఒకటి ఒకటి. రైట్ సార్, రైట్ సార్, ఆఫర్లో ఉంది చూడండి.
నెక్స్ట్ పట్టు ఐటమ్స్ సిల్వర్తోనే చూపిస్తున్నా. ఇందాక చూపించిన మొత్తం గోల్డ్, ఇది అయితే సిల్వర్ మోడల్స్లో చూపిస్తానండి.
సిల్వర్ సెల్ఫ్ డిజైన్, ఇది సెల్ఫ్ పట్టు అంటారు చూడండి బాగా.
సెల్ఫ్ ఇది
ఓకే, చాలా బాగుంది చూడండి.
ఇలాంటి కంగు వస్తాయండి.
ఓకే,
తర్వాత ఇది బ్లౌజ్ వస్తాయి.
ఓ రైట్.
మొత్తం చీరలు అయితే ఇలాంటి డిజైన్ వస్తుంది,
దీనిపైన మీకు మొత్తం చూడండి పీకాక్ డిజైన్ ఉంది, సెల్ఫ్ డిజైన్.
పీకాక్ డిజైన్ ఉంది. అయితే దీనికి హైలైట్ ఏముందంటే బ్లౌజ్ వర్క్ ఉంది అన్న,
ఓహో, హెవీ బ్లౌజ్ ఇచ్చారు.
హెవీ బ్లౌజ్ ఇచ్చింది. ఇగో ఇది హెవీ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. అయితే ఇందులో అయితే ఎలాంటి ప్యాకింగ్తోనే వస్తాయి సెట్ ఇది ఇది బాక్స్ ప్యాకింగ్తోనే వస్తాయి.
చా ప్యాకింగ్తో
రేట్ అయితే నైన్ హండ్రెడ్ పడుతుంది కేవలం, only for nine hundred rupees.
నైన్ హండ్రెడ్లో Just తొమ్మిది వందల్లో సెల్ఫ్ పట్టు.
ఇందులో అయితే రెండు కలర్స్ అవైలబుల్ ఉందండి, టూ కలర్స్.
అచ్చా, రెండు కలర్స్ ఉంటాయి మీకు ఏదైనా.
ఎన్ని పీస్ కావాలి ఎన్ని దొరుకుతాయి, కానీ రెండు కలర్ వచ్చింది సిల్వర్లో,
అచ్చా చూడండి బాగుంది, హెవీ బ్లౌజ్ ఉంది, సెల్ఫ్ పట్టు ఉంది, నైన్ హండ్రెడ్ ఉంది.
ఓన్లీ నైన్ హండ్రెడ్.
దీంట్లో స్పెషల్లీ మీకు ఏముందంటే ఇక్కడ టూ బ్లౌజెస్ వచ్చినాయి. అంటే ఇప్పుడు స్పెషల్ బ్లౌజ్ ఒకటి వచ్చింది.
వర్క్ బ్లౌజ్ ఒకటే, సెల్ఫ్ పట్టు బ్లౌజ్ ఒకటే వచ్చింది.
వావ్ వావ్, స్పెషల్ ఆఫర్లో ఉంది ఇది చూడండి, మంచిగా ఉంది ఆ చీర. రెండు రెండు బ్లౌజులు వస్తున్నాయి.
డబల్ బ్లౌజ్ ఉందండి.
ఓకే,
ఇది పట్టులో నువ్వు జార్జెట్ పైన వచ్చింది, చాలా మంచి ఐటమ్, కొత్త ఐటమ్ ఉన్నాయి.
అచ్చా ఓకే,
ఇదిగోండి,
ఆహా చూడండి బాగుంది.
ఇదైతే కొంగు వస్తాయండి. ఇది మొత్తం ఎలాంటి చీర ఇలాంటి డిజైన్స్ వస్తాయి. ఈ చీరలు జరీ వీవింగ్స్ ఉన్నాయి.
మొత్తం ఇది జరీ వీవింగ్ ఉంటుంది మొత్తం ఇలా.
అయితే నీకు ప్యూర్ బనారస్ బ్లౌజ్ వస్తాయండి,
బనారస్ బ్లౌజ్.
బనారసి బ్లౌజ్.
ఓకే, ఓ బనారస్.
ఇందులో అయితే నువ్వు కలర్స్ ఎలాంటివి వస్తాయండి.
చూడండి, బనారస్ మళ్ళీ సీక్వెన్స్ బ్లౌజ్ ఉంటుంది. దీనిపైన colour four colour chart ఇట్లా ఉంటుంది.
Four colours. దీని రేట్ అయితే నాకు నైన్ ఫిఫ్టీ పడుతుంది అండి, నైన్ ఫిఫ్టీ.
నైన్ ఫిఫ్టీ, తొమ్మిది వందల యాభై రూపాయలు కేవలం. చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది ఇది. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి.
ఇది ఒక హైలైట్గా ఉన్నాయి ఫేమ్ గారు. ఇది కూడా సూపర్ చీర ఉంది. ఇదిగోండి,
చూడండి బాబా, కలంకారీ పీస్లో
కలంకారీతోన బార్డర్తో చూపిస్తారు, కలంకారీ డిజైన్స్తోన.
ఇలా.
ఎలాంటి పళ్ళు వస్తాయి ఫైమ్ గారు.
రైట్ రైట్
మొత్తం చీరకి ఇలా చెక్స్ డిజైన్ వచ్చింది, జరీ చెక్స్. అయితే నువ్వు బ్లౌజ్ అయితే ఇలాంటి డిజైన్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్స్ ఉన్న.
చూడండి బ్లౌజ్. ఓకే,
ఇందులో నాకు కలర్స్ డిజైన్స్ చాలా ఉంది,
అచ్చా, వేరే వేరే డిజైన్
వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ అన్న. ఇది
చూడండి ఇలా ఉంటుంది, బాగుంది.
ఇది కూడా నాకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది కేవలం, only for five fifty.
Five fifty rupees, ఐదు వందల యాభై రూపాయలు. ఇంకా మీకు ఇలాంటి మంచి రకాల ఆఫర్లు ఉండదు. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి, లేకుంటే మీకు కావాలంటే సెట్ వైజ్ తీసుకోవచ్చు.
Set five కూడా తీసుకోవచ్చు. ఫైమ్ గారు ఇప్పుడు చూపిస్తున్నా నువ్వు సీజన్ ప్రకారం కొత్త ఫ్యాన్సీ ఐటమ్స్. ఇదిగో ఇది ఫ్యాన్సీ ఐటమ్స్.
ఫ్యాన్సీ ఐటమ్స్. ఓకే, చూడండి ఇది
దీనికి ఎలాంటి బ్లౌజ్కి వర్క్ వచ్చింది, మొత్తం చీరలకి ఇలా లేస్ వచ్చింది, మిడిల్ అయితే సీక్వెన్స్ వచ్చింది.
చాలా బాగుంది సార్. లేస్ వస్తుంది. ఇది క్రంచీ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది, మంచి ఐటమ్.
ఇదిగో ఇది ఫ్యాన్సీ ఉన్నాయి, దాన్ని బట్టి ఓపెన్ చేస్తలేదు.
ఇది ఒకటి.
డిజైనర్స్ సారీస్ ఉన్నాయి.
ఇవి అన్నీ సార్ ఒక సెట్ వైజ్ ఉంటాయి, కానీ సింగిల్ సింగిల్ చూపిస్తుంది సార్. చూడండి.
అన్నిట్లో నాలుగు ఐదు నాలుగు ఐదు కలర్స్ ఉన్నాయి ఫైమ్ గారు. ఇలాంటివి ఉంటాయి.
ఓకే,
ఇది కాస్ట్ అయితే నీకు కేవలం ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది. ఇవి ట్వెల్వ్ ఫిఫ్టీ.
ట్వెల్వ్ ఫిఫ్టీ, పన్నెండు వందల యాభైలో మీకు ఇలాంటి ఫ్యాన్సీ రకాలు ఉన్నాయి చూడండి. చాలా బాగుంది, ఆఫర్ రకాల్లో ఉంది ఇది సింగిల్.
ఇందులో ఏమైనా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసిన మా స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి కదా, దానిలో వాట్సాప్ కూడా చేయొచ్చు. అందులో నువ్వు ఏమైనా మోడల్స్ నచ్చినాక దానికి కలర్ కూడా పంపిస్తాను నువ్వు వాట్సాప్లో, అప్పుడు నువ్వు సెలెక్షన్ కూడా చేయవచ్చు అండి.
ఓకే చూడండి, మంచి పార్టీ వేర్ లుక్ ఐటమ్స్ ఉన్నాయి ఇవి. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉంది చూడండి.
మేము కూడా ఇప్పుడు స్టార్ట్ చేద్దాం కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్. ఇవి డోలా సిల్క్లు
డోలా సిల్క్, హెవీ డోలా సిల్క్
హెవీ డోలా సిల్క్లు, చాలా బాగుంది డిజైన్, కౌ డిజైన్తో.
చాలా బాగుంది. కింద చూడండి బార్డర్, బార్డర్ చూడండి ఎంత బాగుంది. చాలా మంచి క్లాత్ ఉంది ఇక్కడ, స్మూత్ క్లాత్.
ఇవి అయితే నువ్వు ఎలాంటి బ్లౌజ్ వస్తాయి ఫైమ్ గారు,
ఓకే, కౌ డిజైన్.
కౌ డిజైన్తో ఎలాంటి బ్లౌజ్ వచ్చింది, కొత్త మోడల్స్
అచ్చా అచ్చా, చూడండి బాగుంది సార్, మంచిది.
ఎలాంటి డిజైన్ వస్తాయి.
చూడండి
చీర ఇంత సాఫ్ట్గా ఉంటే మెత్తగా ఉన్నాయి బట్ట.
సాఫ్ట్ ఉంది,
ఇది
చాలా బాగుంది.
కంగు వచ్చింది, డిజైన్స్ ఉంది. ఇందులో అయితే నాకు చాలా డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్కి ఒక్కొక్క పీస్ శాంపుల్ కింద చూపించిన, ఇంకా డిజైన్స్ చాలా ఉంది.
అచ్చా అచ్చా,
అయితే ఇందులో అయితే ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను నువ్వు.
చూడండి
ఇది
డిజిటల్ కాన్సెప్ట్ ఉంది.
దీనిలో అయితే మిడిల్ అయితే నాకు బూటా వస్తాయి. ఇదిగోండి
చూసారా బ్లౌజ్ చూడండి, ఇది వచ్చి పళ్ళు పాటు.
ఇది కొంగు వస్తాయి.
ఓకే,
ఇది అయితే బ్లౌజ్ మొత్తం చీర అంతే వస్తాయండి హెవీగా.
చూడండి, హెవీ డిజిటల్ ఐటమ్ ఉంది ఇది.
ఇవి సిక్స్టీన్ హండ్రెడ్కి రెండు పడుతుంది అన్న, సిక్స్టీన్ హండ్రెడ్కి రెండు.
సిక్స్టీన్ హండ్రెడ్కి రెండు ఇస్తారా? పదహారు వందల మీకు రెండు చీరలు వస్తున్నాయి ఇవి. డిజిటల్ కాన్సెప్ట్ ఐటమ్, మంచి ఐటమ్ ఉంది చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్.
నెక్స్ట్ ఐటమ్ ఫైమ్ గారు, ప్లేన్ మోస్కిరే బట్టతోన ఇలాంటి వర్క్, బీచ్ వర్క్.
ఓహో, ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉంది సార్ ఇది, చాలా మంచిగా ఉంది. కింద పల్స్ వర్క్ ఉంటుంది చూడండి, బాగుంది.
దీనికైతే ఇలాంటి బ్లౌజ్ వస్తాయండి
కాంట్రాస్ట్ చూడండి, ట్రెండింగ్ ఐటమ్ ఉంది చాలా.
ట్రెండింగ్. ఇదిగో ఇవి ఇలాంటి. దీని కాస్ట్ అయితే నాకు సిక్స్ ఫిఫ్టీ పడుతుంది అండి, only for six fifty.
Only six fifty. Okay,
అయితే దాంట్లో ఇంకా డిజైన్స్ కూడా ఉంది అన్న ఇలాంటి.
ఇది వేరే డిజైన్ చూడండి, ఇది డిజైన్ కూడా దీంట్లో ఉంది.
ఇది
చాలా రకాలు ఉన్నాయి ఇలాంటివి, అన్నీ ఒకటి ఒకటి పీస్ చూపిస్తారు సార్, శాంపుల్ కోసం చూపిస్తారు ఒకటి ఒకటి చూడండి.
ఇది అన్ని శాంపుల్ కోసం ఒక్కొక్క పీస్ చూపిస్తున్నా. ఇంకా ఉన్నాయి బాక్సెస్ ప్యాకింగ్తోనే ఉన్నాయి, ఇంకా తీయాలి, ఇంకా చూపించాలి. నువ్వు నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం ఇది సెట్ వైజ్ చూపిస్తా, ఇంకా వేరే కొత్త వస్తాయి, అది కూడా కలిపి నువ్వు మొత్తం వీడియో చూపిస్తానండి సెట్ వైజ్.
అచ్చా, ఓ ఇది ప్రైస్ అయితే only six fifty.
Six fifty. Prem గారు ఇప్పుడైతే కాటన్లో వర్క్ చాలా నడుస్తుంది.
అవునవును, కాటన్, హెవీ కాటన్ సార్, మంచి
ఇదిగో ప్యూర్ కాటన్తోన.
చూస్తుందా?
ఇందులో కూడా నువ్వు eight to nine colours available ఉంది. ఇవి అయితే five fifty one piece.
five fifty, ఐదు వందల యాభై కాటన్
ఇంకొకటి ఇది ఒక మోడల్ ఉంది, ఇవి నాలుగు వందల రూపాయలు పడుతుంది.
ఫోర్ హండ్రెడ్. ఇది కాటన్ ఉంది కానీ మంచి హెవీ, మంచి కాటన్, ఎంబ్రాయిడరీ వర్క్.
ఇది వర్క్ ఉన్నాయి ఫైమ్ గారు, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉన్నాయి, దాన్ని బట్టి క్వాలిటీ ఉంటాయి.
ఓకే, మంచి క్వాలిటీ ఐటమ్ ఉంది, ప్రైస్ కూడా చాలా రీజనబుల్.
ఫైమ్ గారు ఇప్పుడు దసరా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి ఫైమ్ గారు. ఇది ఫ్యాన్సీ ఐటమ్స్ ఇలా ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్తో, జార్జెట్ ఫ్యాబ్రిక్తో ఉంది.
ఫ్యాన్సీ ఐటమ్స్ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి ఎంత జార్జెట్ ఉంటుంది. ఇలా వర్క్ ఉంటుంది చూడండి మొత్తం బార్డర్. ఓకే, మధ్యలో స్టోన్స్ ఉన్నాయి.
ఇలాంటి ఇది ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది ఫైమ్ బై, Fourteen hundred.
ఫోర్టీన్ హండ్రెడ్. చాయ్
దాన్ని బట్టి ఇంకొక మోడల్ ఉంది, ఇది
వా, మొత్తం ఫెస్టివల్ సీజన్ ఐటమ్ తీసుకొచ్చారు సార్.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. Full heavy stone work,
Fifteen hundred heavy work ఉంది మీకు మధ్యలో అంతా మొత్తం. ఇది ప్రింట్ కాదండి, మొత్తం స్టోన్, ఇది జరీ వర్క్ ఉంటుంది.
stone work zari work ఉంది ఫైమ్ బై.
ఓకే, బాగుంది, చాలా బాగుంది.
ఇది అయితే నీమ్ జరీ వర్క్, ఇది జరీ వర్క్తో ఉంది, చాలా బాగుంది ఇది కూడా ఐటమ్.
చూడండి, అన్నీ సార్ స్పెషల్ ఐటమ్స్ తీసుకొచ్చారు ఇవాళ. ఆహా, చూడండి, ఇది కూడా బార్డర్లో.
సూపర్ ఉన్నాయి. బార్డర్ కూడా చాలా బాగుంది. మిడిల్లో ఫ్లవర్స్ వచ్చింది. చాలా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్తో ఉన్నాయి.
అచ్చా,
ఇది అయితే ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది నువ్వు, Fourteen hundred.
కేవలం ఫోర్టీన్ హండ్రెడ్. మొత్తం ఫ్యాన్సీ రకాలు, హెవీ రకాలు ఉన్నాయి. షోరూమ్ టెస్ట్ ఐటమ్స్ ఉన్నాయి.
ఇంకొకటి స్వరోస్కి స్టోన్స్ మీద చాలా బాగుంది.
ఓహో, స్వరోస్కి స్టోన్స్ మొత్తం స్పెషల్ ఐటమ్ ఉంది, చాలా స్పెషల్ ఐటమ్.
ఇది కొత్త డిజైన్, హెవీ రేట్ అయితే హైలైట్గా రేట్ ఉందండి.
సార్ రేట్ ఇలా ఇస్తుంది just just eight hundred.
ఎయిట్ హండ్రెడ్ అండి, only eight hundred, eight hundred rupees అంతే.
అబాబా మస్తు ఉంది సార్ ఇదైతే ఐటమ్ చాలా బాగుంది. కానీ ప్రైస్ అయితే చాలా రీజనబుల్లో ఇస్తుంది sir.
Reasonable price, wholesale price ఉన్నాయండి.
ఆహా
రిటైల్స్ అలా కాదు, సింగిల్ పీస్ అమ్ముతున్నా కానీ రేట్ అయితే హోల్సేల్ ఇస్తామండి.
ఆహా
రిటైల్ లాగా రేటు లేదు, హోల్సేల్ రేట్స్ ఉంది.
అవునండి, మీకు సెట్ ప్రైస్ అనేది ఏం లేదు, మీకు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు, కానీ హోల్సేల్ రేట్లో తీసుకోవచ్చు నువ్వు.
ఇది చూడండి ఒక్కసారి.
ఇంకొకటి ఇది ఒక డిజైన్.
ఓకే, వావ్, ఎలా ఉంది చూడండి, ఇది కూడా మంచిగా ఉంది. కింద మీకు
ఇవి కూడా చాలా నీందరి వర్క్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి.
ఇలా పైపింగ్ ఉంది, మీకు వర్క్ కూడా హెవీ ఉంది చూడండి.
ఇది కూడా నైన్ హండ్రెడ్ పడుతుంది అండి, only for nine hundred.
Just nine hundred, తొమ్మిది వందల్లో మీకు చాలా ఫ్యాన్సీ లుక్ ఐటమ్ తీసుకొచ్చారు సార్. ఇది చూడండి ఒకసారి,
ఇది సాటిన్ సిల్క్ ఫ్యాబ్రిక్తోనా.
సాటిన్ సిల్క్ మొత్తం సిరోస్కి స్టోన్స్ నిండిపోయింది ఇది. ఇక చూడండి స్టోన్స్ ఉన్నాయి మొత్తం, మధ్యలో కూడా మీకు కంప్లీట్ స్టోన్స్ ఉన్నాయి, చీర మొత్తం స్టోన్స్ ఉన్నాయి.
ఇవి అయితే థర్టీన్ హండ్రెడ్ పడుతుంది, పదమూడు వందలు.
పదమూడు వందలు, థర్టీన్ హండ్రెడ్ ఓన్లీ మొత్తం.
నువ్వు ఎంత ఐటమ్స్ చూపిస్తున్నా అన్న, ఇంత సింగిల్ సింగిల్ పీస్.
ఆహా
ఇందులో కలర్స్ అవైలబుల్, దీంట్లో కలర్స్ అవైలబుల్, దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్, దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్, దీంట్లో అన్నిట్లోనూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఆహా అన్నిట్లో కలర్స్ ఉన్నాయి, సెట్ వైజ్ ఉంది.
ఇది శాంపుల్ కోసం ఒక్కొక్క పీస్ చూపిస్తున్నా.
ఆహా చూడండి సార్, వీడియో కూడా పెద్ద అవుతుందని సార్ శాంపుల్ కోసం ఒకటి చూపిస్తుంటారు. దీంట్లో సెట్ కావాలంటే మీరు వీడియో కాల్ చేసి చూడవచ్చు.
సెట్ కావాలంటే సెట్ కూడా పంపిస్తండి. ఫహీమ్ గారు, ఎప్పుడైతే దసరా సీజన్తో ఉంది, పెళ్లి సీజన్ కూడా ఉంది.
అవునవును సార్.
పెళ్లి సీజన్తో స్పెషల్ ఐటమ్స్ హ్యాండ్ వర్క్లోనా స్టోన్ వర్క్తోనా చాలా మంచి మంచి కొత్త కొత్త డిజైన్స్, జాల్ వర్క్తోనా, heavy zircon work,
ఆహా చూడండి చూడండి, వావ్, వర్క్లో చూడండి, heavy zircon work, cut work ఉంది కింద మీకు, ఇంకా full చాలా బాగుంది సార్.
full heavy work ఉందండి.
ఇది పెళ్లి సీజన్లో కోసం కూడా చాలా పనికి వస్తుంది, మంచిగా ఉంటుంది చూడండి.
ఇందులోను కలర్ డిజైన్స్ చాలా ఉంది.
ఆహా చూడండి, మంచిగా హెవీ ఉంది, చాలా heavy.
దీని కాస్ట్ అయితే ట్వంటీ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
Two thousand seven hundred.
దాని తర్వాత ఇంకొక డిజైన్ ఉంది.
అచ్చా, చాలా ఇది మంచిగా ఉంది. ఇట్లాంటి షోరూంలో తీసుకెళ్తే త్రీ థౌజండ్ అలా ఉంటుంది. ఇది చూడండి, వావ్, ఇది కూడా ఫుల్ వర్క్ జర్కన్ ఉంది.
హెవీ జర్కన్ వర్క్ వచ్చింది, దరి వర్క్ వచ్చింది, చాలా బాగుంది. చీరలు కూడా పెద్ద సైజ్ వస్తాయి, బ్లౌజ్కి కూడా వర్క్ వస్తాయి.
అవును, అది బ్లౌజ్ చూపిస్తలేదు సార్, కానీ బ్లౌజ్లో కూడా వర్క్ ఉంటుంది.
ఇగో బ్లౌజ్ కూడా చూపిస్తా ఫహీమ్ గారు.
చూపించండి సార్ ఒకసారి. చూడండి ఎంత మంచి వర్క్ ఉంది బ్లౌజ్లో కూడా.
ఈ బ్లౌజ్కి వర్క్
వావ్, బాగుంది సార్.
కాదు.
దీని ప్రైస్ ఎంత సార్?
ఇది మూడు వేల అన్న, only for three three thousand పడుతుంది ఇది.
Three thousand rupees చూడండి, త్రీ థౌజండ్లో వావ్.
ఇంకొక డిజైన్ ఉంది ఫ్యాన్సీలో, జాల్ వర్క్ హెవీ.
చూడండి, హెవీ జాల్ వర్క్.
ఇది
అచ్చా, వా ఎంత
ఊర్లో ఉన్న కూర్చున్న వాళ్ళు హైదరాబాద్కి రాకపోతే వాళ్ళు ఇంట్లో కూర్చుని కూడా సేల్ చేయొచ్చు, పర్చేసింగ్ చేయొచ్చు. మా షాప్కి వీడియో కాల్ కూడా ఫెసిలిటీస్ ఉంది. నువ్వు సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ పీస్ పంపిస్తా, సెట్ కావాలంటే సెట్ కూడా ఉంది, ఇందులో కలర్స్ కూడా ఉంది.
సెట్ కూడా తీసుకోవచ్చు. అచ్చా, ఇది కూడా చాలా హెవీ లుక్ ఉంది item.
ఇది కూడా నువ్వు త్రీ థౌజండే పడుతుంది అన్న.
Three thousand
heavy zircon work zari వర్క్తోనే ఉంది, జార్జెట్ చీరలతోనే త్రీ థౌజండే పడుతుంది ఇది కూడా.
జార్జెట్, చాలా హెవీ ప్యూర్ లుక్ జార్జెట్ ఉంటుంది. ఇది స్టోన్స్తో నిండిపోయింది మంచిగా, కానీ ప్రైజెస్ కూడా చాలా ధమాకాదార్ ఆఫర్లో ఉంది చూడండి. ఇది చూడండి, ఓహో బాబా ఐటమ్ ఉంది చూడండి, కొత్త డిజైన్ ఉంది,
ఇది ఇవి అయితే మొత్తం గోల్డ్ స్టోన్తోనే ఉన్నాయండి, గోల్డ్ స్టోన్తోనే ఉంది.
గోల్డ్ స్టోన్
చాలా మంచి డిజైనింగ్, కొత్త డిజైన్.
మధ్యలో కూడా మీకు స్టోన్స్ ఉన్నాయి
మిడిల్ అయితే నువ్వు ఇది కూడా గోల్డ్ స్టోన్ వర్కే అండి. ఇవన్నీ గోల్డ్ స్టోన్ వర్క్తోనే వస్తాయి.
చూడండి. వా బాగా ఉంది, మంచి డిజైన్.
దీని కాస్ట్ నువ్వు చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇది two double nine zero,
Two double nine zero, రెండు వేల తొమ్మిది వందల తొంభై చూడండి, చాలా మంచి.
తొంభై రూపాయలు.
ఇది కూడా హెవీ హెవీ ఐటమ్స్ ఉన్నాయి చూడండి. అన్నీ సింగిల్ సింగిల్ పీస్ చూపిస్తాను సార్. దీంట్లో సెట్ వైజ్ కావాలంటే కలర్స్ ఉంటాయి.
దాని తర్వాత ఇంకొకటి హైలైట్ పీస్ చూపిస్తాను, చాలా కొత్త మోడల్, సూపర్ హిట్ పీస్
ఓహో
ఇది.
వావ్ చూడండి, ఎంత ఫుల్ వర్క్లో బాబా బాబా. చీరల్లో ఎక్కడ ప్లేస్ లేదు.
ఇది అయితే మొత్తం జాల్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ డిజైన్ వచ్చింది అన్న.
ఆహా, బట్ట
ఈ జిమిచు బట్టలో చాలా ఫ్యాషనబుల్ డిజైనింగ్ ఉందండి.
జిమ్మిచ్చు, హెవీ జిమ్మిచ్చు.
ఇది దీనికి బ్లౌజ్ కూడా నువ్వు హైలైట్గా ఉన్నాయి, హెవీ ఉన్నాయి బ్లౌజ్ కూడా చూపిస్తాండి.
ఓకే,
మొత్తం ఇది మేరీకి ఎలాంటి డిజైన్ వస్తాయండి,
మేరీ డిజైన్. బ్లౌజ్లో కూడా ఎంత వర్క్ ఉంటుంది చూడండి.
ఎలాంటి బ్లౌజ్ వస్తాయండి.
ఓకే,
వన్ మీటర్ బ్లౌజ్ ఉన్నాయి ఇందులో, ఎయిటీ సెంటీమీటర్ సెవెంటీ కాదు, వన్ మీటర్ బ్లౌజ్ ఉంది.
అచ్చా,
అలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది ఇది. ఇది నువ్వు టూ ఎయిట్ డబల్ జీరో పడుతుంది,
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్.
రెండు వేల ఎనిమిది వందలు పడుతుంది ఇది.
ఓకే, చాలా మంచి హెవీ ఉంది చూడండి, ఎంత హెవీ ఉంది వర్క్ చూడండి.
ఇంకొకటి ఇది ఒక ఉందండి,
చూడండి, ఇది కూడా మొత్తం ఈ హెవీ ఫ్యాన్సీ రూపాయలు ఐటమ్ చూడండి. లెహరియా డిజైన్ ఉంది మధ్యలో.
లెహరియా డిజైన్స్ ఉన్న cut work design, zari work, stone వర్క్తోనే ఉన్నాయండి.
ఆహా, ఇది స్టోన్ వర్క్లో. అచ్చా, మధ్యలో ఇలాంటి లెహరియా డిజైన్ ఉంటుంది, వర్క్ మొత్తం మంచిగా ఉంది. ప్రైస్ ఎలా ఇస్తుంది సార్ ఇది?
ఇది nineteen hundred, ఇది nineteen hundred.
Nineteen hundred, just nineteen hundred only. తొమ్మిది వందల పంతొమ్మిది వందలలో చూడండి ఎంత మంచి ఉంది.
చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ రకాలు ఇలాంటివి చాలా ఉంటాయి. మీకు సెట్ వైజ్ చూపించకుండా సింగిల్ సింగిల్ పీస్ చూపించా సార్ శాంపుల్ కోసం. సో మొత్తం వీడియో చూసినాక కూడా మీకు ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే కూడా స్క్రీన్ పైన నంబర్ ఉంది, నంబర్కి వీడియో కాల్ చేయండి. చేస్తే కంప్లీట్ సార్ కలర్స్ అవి చూపిస్తారు. ఇక్కడ నుంచి మీరు సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ తీసుకోవచ్చు, హోల్సేల్లో ఎంతైనా తీసుకోవచ్చు అండి. సో మంచి మంచి ఆఫర్ రకాలు చూపించారు. అంతే మొత్తం దసరా దాన్ని బట్టి సీజన్ ఉంది, దాన్ని బట్టి అందుకోసం ఫ్యాన్సీ రకాలు చూపించారండి. సో వీడియో చూసినాక మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.